ఒక చిన్న పట్టణంలో రోహన్ అనే యువకుడు ఉండేవాడు. చిన్నప్పటి నుంచే అతని కల ఒక గొప్ప ఆర్టిస్ట్ అవ్వడం. అతని దగ్గర పెద్ద అవకాశం లేదు, కానీ ఒక పెద్ద ఆశ మాత్రం ఉంది. ప్రతిరోజు చిన్న స్టూడియోలో కూర్చుని స్కెచ్లు వేస్తూ గడిపేవాడు. కానీ అతను చేసిన ప్రతి ప్రయత్నం విఫలమవుతూనే ఉంది. ఒకరోజు ఒక ఆర్ట్ గ్యాలరీకి తన పెయింటింగ్ ఇచ్చాడు. కానీ సమాధానం వచ్చింది, మేము మీ పని ఎంచుకోలేదు. మరో రోజు మరో ప్రదర్శనకు పంపాడు. తిరిగి అదే మాట, లేదు. అలా తిరస్కరణలతో అతని మనసు విరిగిపోయింది. ఒక రాత్రి తన చిన్న స్టూడియోలో కూర్చుని రోహన్ తల పట్టుకుని కూర్చున్నాడు. ఎందుకు నా కష్టం ఫలించట్లేదు? నేను అంత తక్కువవాడినా అని తనలోనే అన్నాడు. అతని కళ్ళు కన్నీటితో నిండిపోయాయి. అప్పుడు ఒక వృద్ధుడైన పెయింటింగ్ మాస్టర్ అక్కడికి వచ్చాడు. అతను రోహన్ను చూసి మృదువుగా అన్నాడు, ఎందుకు ఏడుస్తున్నావు బిడ్డా? రోహన్ సమాధానం ఇచ్చాడు, నేను ఎంత కష్టపడ్డా ఫలితం లేదు. నా కలలు మాయమవుతున్నాయి. ఆ వృద్ధుడు చిరునవ్వు నవ్వి అన్నాడు, నువ్వు తెలుసా బాంబూ చెట్టు రహస్యం? మొదటి 5 సంవత్సరాలు అది భూమిపైన ఎదగదు. ప్రపంచం దానిని చూసి ఇది పనికిరాదని అంటుంది. కాని నేల కింద దాని వేర్లు బలంగా పెరుగుతాయి. ఆ తర్వాత ఒక్కసారిగా అది 80 అడుగుల ఎత్తుకు ఎదుగుతుంది. రోహన్, నువ్వు అదే బాంబూలా ఉన్నావు అని మాస్టర్ అన్నాడు. ఈ తిరస్కరణలు నీ వేర్లు బలపడే సమయం. నువ్వు విరగకూడదు. ఆ మాటలు రోహన్ హృదయంలో నిప్పులా మండాయి. అతను తుడుచుకుని లేచాడు. ఇక నుండి నేను ఇతరులకు నన్ను నిరూపించడానికి కాదు, నాకు నన్ను నిరూపించడానికి పరిగెడతాను. రోజులు గడిచాయి. రోహన్ మరలా పెయింటింగ్ మొదలుపెట్టాడు. కాని ఈసారి మరింత శ్రద్ధగా, మరింత హృదయపూర్వకంగా. పొరపాట్లు సరిచేసుకున్నాడు, కొత్త శైలిని నేర్చుకున్నాడు, ప్రతి పెయింటింగ్లో తన మనసును పెట్టాడు. కొన్ని నెలల తర్వాత ఒక జాతీయ ఆర్ట్ ఎగ్జిబిషన్ ప్రకటించబడింది. రోహన్ తన బెస్ట్ పెయింటింగ్ పంపాడు. ఈసారి సమాధానం వేరుగా వచ్చింది. అభినందనలు, మీ పని ఎంపికైంది. అతని కళ్లలో ఆనంద కన్నీళ్లు వచ్చాయి. తన తండ్రి గర్వంగా అతని వెనుక నిలబడి, చూడు రోహన్, నేను చెప్పాను కదా, నువ్వు చేయగలవు అని అన్నాడు. అలా ఒకప్పుడు విరిగిపోయిన ఆ ఆర్టిస్ట్ ఇప్పుడు తన కలను సాకారం చేసుకున్నాడు. అతనికి తెలిసింది, విజయాన్ని అందుకోవాలంటే ముందుగా మన వేర్లను బలపరచాలి. తిరస్కరణ అంటే ముగింపు కాదు, అది కొత్త దిశలో అడుగు. మారల్: ప్రతి లేదు అనేది ఒక అవును వైపు తీసుకెళ్తుంది. కష్టపడి కొనసాగు, నీ సమయం వస్తుంది.